జగన్మాత బయలెల్లుతుంది. ఒక్కొక్క అడుగు బయలెల్లుతుంది. జగన్మాత ఏనుగు అంబారిపై బయలెల్లుతుంది. అష్టలక్ష్మీదేవి అమ్మవారు బయలెల్లుతుంది. జగమును పరిపాలించే జగన్మాత అమ్మ శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, సిద్ధిదాత్రి, స్కందమాత, మంగళగౌరి, శాకాంబరి, జగన్మాత, ఉజ్జయిని మహాకాళి, జగత్శక్తి స్వరూపిణి చాముండేశ్వరి, భద్రకాళి బయలెల్లుతున్నది. అమ్మ స్వరూపం జగమంతా అనుగ్రహం పొందేయాలని అమ్మ ఆశీర్వాదం కొరకు వెయిట్ చేస్తున్నారు. ఏనుగు అంబారిపై అమ్మ బయలెల్లింది. జై బలో ఉజ్జయిని మహంకాళి మాతాకి జై. ఏనుగు అంబారి స్టేజ్ దగ్గర కొంచెంసేపు ఆగాలి. అమ్మ దర్శనం, అమ్మ దర్శనం. ఆర్య సమాజ్ దక్కన్ మానవ సేవా సమితి మరి నమస్కరిస్తున్నారు. ఒక్క క్షణం ఆగాలి ఏనుగంబారి. జై బలో ఉజ్జయిని మహంకాళి మాతాకి జై. ఇంకా పయనం చేయొచ్చు. ఏనుగు చుట్టూ దానికి సంబంధించిన డాక్టర్సు, ఫారెస్ట్ ఆఫీసర్స్ ఉండాలి. మరి రోపు లోపలికి ఎవరు పోవద్దు. మరి ఏనుగుని మనం జాగ్రత్తగా తిరిగి మరి ఫారెస్ట్ ఆఫీసర్కు అప్పచెప్పాలి.
యువసాబ్ దర్శనం స్టార్ట్ చేద్దామా?
అమ్మ అనుగ్రహం ప్రతి ఒక్కరు పొందుతారు. దయచేసి ఏనుగుని ఎవరు తాకొద్దు. గజంబారి ఏనుగుని ఎవరు తాకొద్దు. జై మాతాజీ.
వాళ్ళందరూ అయ్యగారు దర్శనం స్టార్ట్ చేపిద్దామా?
మాతృస్వరూపిణి శ్రీమాత నమో నమ.
దర్శనం అంటే స్టార్ట్ చేద్దాం.
శాంభవి నమో నమ.
అదే మళ్ళా
కాలరాత్రి నమో నమ.
సార్ దర్శనం స్టార్ట్ చేపిస్తున్నాం.
కామాక్షి నమో నమ.
పోలీస్ సిబ్బందితో మనమండి, దర్శనం స్టార్ట్ చేయొచ్చండి. పోలీస్ సిబ్బందితో మనమే దర్శనం స్టార్ట్ చేసుకోవచ్చండి.
శైలపుత్రి మాతా నమో నమ.
స్టార్ట్ చేయండి.
చంద్రఘంట మాతా నమో నమ. బ్రహ్మచారిణి మాతా నమో నమ.
వాలంటీర్స్ దర్శనం అవకాశాలు కల్పించాలి.
ఉజ్జయిని మహంకాళి మాతా నమో నమ.
వాలంటీర్స్
శ్రీచక్ర సింహాసిని జగన్మాత నమో నమ. శ్రీ ఉజ్జయిని మహంకాళి మాత నమో నమ.
తల్లి అందరిని ఆశీర్వదించు, చిన్న బాపాలని ఆశీర్వదించు, మా తల్లులను ఆశీర్వదించు. మా చెల్లాయిలు బోనం ఎత్తుకొని వచ్చి శాఖ సమర్పించారు. బోనం మరి పరిపూర్ణమైన భక్తితో మనస్ఫూర్తిగా మరి పరమాన్నము నిన్న సమర్పించారు తల్లి. ఆ బిడ్డలందరినీ ఆశీర్వదించు. మరి వేల లక్షల మంది శ్రవణానందంగా వింటున్న వారిని కూడా రక్షణ చేయి తల్లి. మరి మా దేశాన్ని కాపాడే మరి సైన్యాన్ని రక్షణ చేయి తల్లి. మా దేశ పౌరులను రక్షణ చేయి తల్లి. నాయకులను రక్షణ చేయి తల్లి. పోలీసు మిత్రులను రక్షణ చేయి తల్లి. శాంతి భద్రతలను కాపాడే జనాల్ని రక్షణ చేయి తల్లి. అధికారులను రక్షణ చేయి తల్లి. అనధికారులను రక్షణ చేయి తల్లి. చిన్న బిడ్డలను రక్షణ చేయి తల్లి. డాక్టర్లను, వైద్య బృందాన్ని రక్షణ చేయి తల్లి. శ్రీమాత, నీ పాదాలు నమస్కరించే ప్రతి బిడ్డను నీ శరణలో తీసుకో తల్లి. వృద్ధ వాళ్ళని
ॐ श्री महाकालिकाये
జగన్మాత, నీ శక్తి స్వరూపము అందరూ చూడలేరు తల్లి. నీ శాంత స్వరూపము చూపించి ప్రతి బిడ్డను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. సర్వమానవ కోటిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. శ్రీమాతే నమో నమః.
ॐ श्री महाकालिकाये नमः।